దేవరాజ సేవ్యమాన పావనాంగ్రి పంకజం వ్యాలయజ్ఞసూత్రమిందుశేఖరం కృపాకరం. ఇందుశేఖరం, శశిశేఖరుణ్ణి తన శిరస్సు పైన ధరిస్తారంట స్వామి. ఇందుశేఖరం కృపాకరం, అమితమైన దయాకరుడు స్వామి అంటే కైలాస శిఖరాలు, నిజభుజ స్కందాలు, కరుణా సముద్రాలు స్వామి కనులు. స్వామి శివుడంటేనే అమిత దయాకరుడు, శివుడంటేనే దయానికి సముద్రం వంటి వాడు. కృపాకరం నారదాది యోగి బృంద వందితం. నారదుడు, భృంగి వంటి గొప్ప గొప్ప యోగులందరూ వచ్చి నిత్యము స్వామివారి యొక్క కీర్తనలు, నిత్యము స్వామివారి యొక్క పాదాలను పూజిస్తూ ఉంటారంట, స్వామిని కీర్తిస్తూ ఉంటారంట. నారదాది యోగి బృంద వందితం దిగంబరం. దిగంబరం అంటే చాలా మంది ఇన్స్టాగ్రామ్ లోను యూట్యూబ్ లోను చెప్పినటువంటి అర్థం ఏంటంటే వస్త్రాలు లేకపోవడం అని చెప్పారండి. దిగంబరం అంటే వస్త్రాలు లేకపోవడం కాదండి, దిక్ ప్లస్ అంబరం, దిగంబరం అంటే ఈ దిక్కులే తనకు అంబరంగా కలిగి ఉన్నవాడంట. అంటే ఈ సృష్టి మొత్తము తన శరీరంగా, ఈ దిక్కులే తన అంబరంగా, తన యజ్ఞోపవేతమే ఈ సంకర్షణ శక్తిగా కలిగిన వాడు కాలభైరవ స్వామి. కాశికాపురాదినాథ కాలభైరవం భజే.